నమస్తే.
నమస్కారం.
ఏం చేస్తుంటారా మీరు?
మేము పొలిటీషియన్స్, brs పార్టీ మాది.
పొలిటీషియన్స్, brs పార్టీ. ఎట్లుంది రేవంత్ పరిపాలన, మీ మీ పరిపాలన, brs పార్టీ పరిపాలన, ఎవరిది బెటర్ అనిపిస్తుంది మీకు? అంటే జెన్యున్గా చెప్పాలి, brs అని చెప్పి brs బాగున్నాను మరి.
brs అంటే మేమేమి ఒక పథకం కూడా మాకు వచ్చింది ఏం లేదు, కానీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అన్నీ కూడా సంక్షేమ పథకాలు ఇంటింటికి వచ్చేటివి. ప్రతి ఊరికి హనుమాన్ టెంపుల్ ఎట్లయితే ఉంటుందో అట్లా ప్రతి ఇంటికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అనేటివి జరిగినాయి. ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, అంతా దోచుకున్నాడు దాచుకున్నాడు తప్ప ఏం లేవు అందులో. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు మాది గతం మున్సిపల్ అయ్యి కూడా గత పది పదేళ్ళు అవుతుంది. మాది ఇప్పుడు కూడా గ్రామ పంచాయతీ ఉండాల్సిన సిచ్యువేషన్ మాది వాస్తవానికి. అట్లాంటిది పదేళ్ళ ముందే మాది గ్రామ మున్సిపాలిటీ చేసారు. ఇంకో ఐదు పదేళ్ళ తర్వాత మాది జిహెచ్ఎంసీలో కలవాల్సింది పోయి దానికి కూడా ఇప్పుడు కలుస్తుంది. ఇప్పుడు చూస్తే మా దగ్గర మ్యాక్సిమం దాదాపు చెరువు ఉంటుంది, ఎఫ్టీఎల్ది ఉంటుంది అంతా. ఇప్పుడు మూసీ మూసీదే ఉంది, ఒక్క పరిష్కారం కూడా లేదు. పైప్ లైన్ చక్కగా లేదు మా దగ్గర, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు, అంతా మైనింగే మా దగ్గర ఉన్నది. దాన్ని తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలిపి అంటే ఫస్ట్ ఏం చేయాలి, ఈ మైనింగ్ అన్ని జరపాలి ఇక్కడ నుంచి. కంకర క్రెషర్స్ ఉన్నాయి మా దగ్గర, డాంబర్ ప్లాంట్ మా దగ్గరనే ఉన్నది. ఇవన్నీ పొల్యూషన్ అంతా ఉన్న దగ్గర తీసుకొచ్చి జిహెచ్ఎంసీ చేస్తే అంటే అది కరెక్ట్ కాదు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ దాన్ని జిహెచ్ఎంసీ చేయడం కూడా మరి ఏ రెవెన్యూ చూసారో తెలియదు, కానీ వాళ్ళు ఏం చేసారంటే ఒక డివిజన్ వచ్చేసి యాభై ఐదు వేలకు పెట్టిరు, ఇంకొక డివిజన్ తీసుకొచ్చి పదిహేను వేలకు ఇరవై వేలకు పెట్టినారు. ఈ నాలుగు ఏదైతే బాచారం ఉన్నదో తారాపేట, గౌరెల్లి, కొద్దిలోపూర్, తిమ్మాయిగూడెం కలిసి ఇవి దాదాపు ఇంకొక పదిహేను ఏళ్ళకు పదిహేళ్ళు పోతే కానీ ఇవి సర్పంచ్ ఉండాల్సిన సిచ్యువేషన్స్ ఇవి. ఇంకా అట్లాంటి సిచ్యువేషన్ కూడా జిహెచ్ఎంసీలకు మార్చారు.
డెవలప్మెంట్ కోసమే డివిజన్ వారీగా మార్చినాము, దాంట్లో యాడ్ చేసినాం అంటా ఉన్నారు కదా.
ఏం డెవలప్ అయింది ఇప్పుడు అట్లా అనుకుంటే సాబ్నర్ ఏం డెవలప్ అయినది? అట్లా చూసుకుంటూ పోతే కుమ్మరికుంట హైత్నార్ అంటారు, హైత్నార్ ఇంకా పోతే కుమ్మరికుంట అని ఉంటుంది. ఏం డెవలప్ ఉంటుంది అది? అక్కడ పోతే ఈ రోజుకి కూడా హైత్నార్ జీ జీ స్కూల్ సైడ్ చూస్తే ఒక చిన్న వర్షం వచ్చినా కానీ నీకు రా రాకపోకలు అన్నీ బంద్ అవుతాయి. ఇంకా అట్లాంటి ఏరియాలలో బంజారా కాలనీ చూడండి, అట్లా ఎన్ని లేవు మన దగ్గర. ఇప్పుడు నాగోలు చూడండి, బండ్లగూడ ఏరియా చూడండి, మీరు కళ్యాణ లక్ష్మి శుభం గార్డెన్ సైడ్ చూడండి, చిన్న వర్షాలు వచ్చినా కానీ నీకు ట్రాఫిక్ జామే ఉంటుంది. మన దగ్గర డ్రైనేజ్ వ్యవస్థ ఈ వ్యవస్థనే సక్కలేదు. ఇంకా జిహెచ్ఎంసీ వచ్చి మనం ఏం డెవలప్ అవుతుంది అది చెప్పడం తప్ప కానీ అట్లాంటి దానివల్ల ఏం యూజ్ ఉండదు.
దే దేనికోసం జిహెచ్ఎంసీలో యాడ్ చేసినారు మీరు అనుకుంటారు?
ఇప్పుడు ఏదో మూడు మూడు నాలుగు కార్పొరేషన్లు అంటున్నారు, మరి అవి ఎంతవరకు అయితే అని చూడాలి. ఇప్పుడు ఇంకో విషయం ఏం చెప్తున్నారు, ఇప్పుడు సైబర్ ఇవన్నీ చేయదు, దీనివల్ల మూడు కమిషనరేట్ చేయాలి అంటున్నారు. మూడు కమిషనరేట్ ఏంటంటే ఇది ఏం చేయాలి వాస్తవానికి చూస్తే మనం హిస్టారికల్గా చూసుకుంటే హైదరాబాద్ ఉన్నది మన దగ్గర, హైదరాబాద్ కమిషనరేట్ అంటారు, సైబరాబాద్ అంటారు. అట్లా చూసుకుంటే పోతే సికింద్రాబాద్ మనది లష్కర్ బోనాలు అంటారు. లష్కర్ బోనాలు చూసినప్పుడు సికింద్రాబాద్ మనది చేయాలి, కాకపోతే ఆ ప్రస్తావన చేస్తలేరు. ఇప్పుడు మరి దాని నుంచి మరి ఏం చేస్తారు అనేది చూడాలి. అది
ఇప్పుడు pedda amberpet division కిందకి అనేది కుంట్లూరు
కుంట్లూరు కూడా ఇప్పుడు కుంట్లూరు కమిషనర్ వార్డ్ అని చెప్పినారు ఒకటి, ఒకటేమో pedda amberpet వార్డు అంటున్నారు. కానీ పేరుకు కుంట్లూరు వార్డు పెట్టినారు కానీ దాంట్లో ఓటు మాత్రము కుంట్లూరు ఓట్స్ లేవని అంటున్నారు. దానివల్ల ఒక ఒక్కటే వాడుక pedda amberpet వాడు వచ్చేసి యాభై ఐదు వేల ఓట్ బ్యాంక్ ఉందని అంటున్నారు. అది ఎట్లా డివైడ్ చేస్తారు, ఇంకేం షెఫ్లింగ్ ఏమైనా చేస్తారా ఏందనేది ఇంకా పోతే నాలుగు రోజులు పోతే కానీ తెలియదు.
మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఏంటంటే pedda amberpet Kuntloor కలిసి ఒక డివిజన్గా చేయబోతున్నారంట.
pedda amberpet Kuntloor division అంటే మా పాత మున్సిపాలిటీ ఏదైతే ఉన్నదో దాన్నే ఒక డివిజన్ చేసినారు. అదే యాభై యాభై ఐదు వేలకు ఉన్నది. ఇప్పుడు ఈ నాలుగు ఏవైతే కలిసినాయి, ఇప్పుడు గౌరెల్లి, ఇప్పుడు విలేజెస్ ఎంత ఉంటాయి మా అంటే మా అంటే రెండు వేలన్నర మూడు వేల ఓట్లు ఉంటాయి. బాచారం ఉన్నది ఒక తానత్పేట ఒకటి నాలుగు వేల చిల్లర ఉన్నట్టుంది. కొద్దులపూర్ తిమాయిగూడెం కలిసేసి ఇప్పుడు ఇంతకు ముందుకు కొద్దులపూర్ కిందకి తిమాయిగూడ ఆమ్లెటే అది. అట్లాంటివి ఏముంటాయి అవి అంతా గ్రీన్ జోన్ బెల్ట్, ఏది బఫర్ జోన్ అంతా ఏది చెరువు సైడే ఉంటుంది, మూసీ సైడ్ ఉంటాయి అవి. ఇప్పుడు అది బెల్ట్ ఇస్తే ఏమొస్తుంది మా అంటే పదిహేను వేలు ఇరవై వేలు ఉంటుంది అది. వాడు వచ్చేసి ఏమో కుంట్లూరు పేరు పేరేమో కుంట్లూరు పెట్టిరు, కాకపోతే దాని మొత్తం రెవెన్యూ అంతా వచ్చేసి దాన్ని నాలుగులకు పెట్టిరు, మా అంటే పదిహేను వేలేమో ఉన్నాయి. దానివల్ల యూజ్ ఏముంటుంది అని. అట్లాంటప్పుడు నువ్వు చెరుసగం పెట్టినా కానీ ఏమైనా యూజెస్ ఉంటాయి కదా.
ఇప్పుడు ఎవరెవరు ట్రై చేస్తారు టికెట్? ఆల్రెడీ సపరేట్ డివిజన్ అనేసరికి అందరు ముందుకు వస్తారు, టీఆర్ఎస్ bjp మూడు పార్టీలు వస్తాయి. ఎవరెవరు ప్రయత్నం చేస్తారు టికెట్ కోసం?
రిజర్వేషన్ బట్టి ఉంటుంది. ఇప్పుడైతే ఇప్పుడు ఇట్లా చూసుకుంటూ పోతే కాంగ్రెస్లో ఒక ఏది ఒకరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ ఆస్పిరెంట్లు ఉన్నట్టు ఉన్నారు. ఎస్సీకి వస్తే మా దగ్గర వేరే తోళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు పార్టీ నుంచి. టైం వచ్చినప్పుడు మరి ఇక్కడికి వెళ్ళి అక్కడ జంప్ అవుతారా ఏందనేది చూడాలి.
ఎవరెవరు ఉన్నారు బీఆర్ఎస్ నుంచి? ఎవరెవరు ఉన్నారు
బీఆర్ఎస్ నుంచి చూసుకుంటే మా దాంట్లో ఇక్కడ ఇదముల బలరామ్ అని ఉన్నారు. ఆల్రెడీ ఆయన ఉన్నాడు, ఆయన కంటెస్ట్ చేస్తాడని చెప్తున్నారు. ఇప్పుడు మరి ఇక్కడ ఏమవుతుంది అనేది తెలియదు, చూడాలి.
ప్రభాకర్ రెడ్డి, కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి ఇక్కడ
ఉన్నారు, కళ్యాణ్ వెంకరెడ్డి అని ఉన్నారు. ఇంట్లోకి పోతేనేమో సిద్ధెంకి కృష్ణారెడ్డి ఉన్నాడు, కొత్తపల్లి జయపాల్ రెడ్డి అని ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే చామోలు ఉన్నారు, అక్కడ మదన్ రెడ్డి అనే ఒక సంథింగ్ తట్టనారం నుంచి ఉన్నట్టున్నారు. చూడాలి.
మీ పార్టీ నుంచి ఎవరు టికెట్ ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు? మరి
పార్టీ టికెట్ అనుకుంటే ఇప్పుడు మొన్న చూసినాము గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో చూసుకుంటే ఏదైతే జనరల్గా ఏం నడుస్తుంది అంటే ఒక గవర్నమెంట్ ఉన్నప్పుడు దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ గవర్నమెంట్కి ఫేవర్ కావాలి, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ వార్డ్ మెంబర్స్ కానీ. కాకపోతే దాదాపు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాకా బీఆర్ఎస్కి వచ్చింది. గుర్తు లేనప్పుడే అంత వచ్చినాయి అంటే ఇప్పుడు వచ్చేది గుర్తుతోటి. ఒకవేళ తారుమారు అయినాయి అంటే ఇవే ఎయిటీ పర్సెంట్ వస్తుంది, ఎయిటీ పర్సెంట్ బీఆర్ఎస్ఏ వస్తుంది అవసరమైతే. గుర్తు వచ్చినప్పుడు తెలుస్తుంది ప్రభంజనం ఎట్లుంటుంది అనేది. ఇప్పుడు ఇన్ని రోజులు అంటే జనరల్ మామూలు ప్రైవేట్ సింబల్స్ కాబట్టి వాళ్ళకు అట్లా అట్లున్నప్పుడే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అభ్యర్థులు వచ్చినారు. ఇప్పుడు ఈ గుర్తుంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్కి ప్లస్ ఉంటుంది ఇక్కడ.
పార్టీని వ్యక్తి రెండు రకాలు చూసి మీకు అడ్వాంటేజ్ అవుతుంది అనుకుంటుంది.
రెండు చూస్తారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా ఇప్పుడు పలుకుబడి ఇది ఆర్థికంగా కూడా గట్టిగా ఉండాలి, ఫస్ట్ టైం కదా. జనరల్గా చూస్తే ఇప్పుడు మన జిహెచ్ఎంసీలో ఏదైతే ఖర్చు ఉంటుందో ఇప్పుడు దీనికి భిన్నంగా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం కార్పొరేషన్ కాబట్టి, కార్పొరేటర్ కాబట్టి దాదాపు ఎక్కువనే ఉంటుంది. ఓట్ బ్యాంక్ కూడా ఓట్ ఓటింగ్ శాతం కూడా ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ నడుస్తుంది, ఖర్చు కూడా అదే విధంగా ఉంటుంది. దాన్ని బట్టే చూస్తారు ఇక. ఓకే అండి, thank you.
ఏం పని చేస్తున్నావు?
నేను నిచ్చెనలు కొడతా.
నిచ్చెనలు కొడతావా?
నిచ్చెనలు, గోతడకలు, పెళ్లి మండపాలు, ఇంకా వేరే చిల్లర బ్యానర్ బద్దలు అన్నీ చేస్తాం.
ఎంత సంపాదిస్తావు రోజు?
రోజుకు ఎనిమిది వందలు అట్లా పడతాయి అంతే.
ఎనిమిది వందలు. ఏం చేస్తావు ఎనిమిది వందలు మరి?
ఆ ఎనిమిది వందలు ఇంట్లో వేస్తా.
ఇంట్లో ఇస్తావా?
ఇంట్లో నేను తీసుకున్నాను.
నువ్వేం తీసుకో అలాకెళ్ళి? మరి నీ ఖర్చులకి ఎట్లా మందు తాగాలి పొద్దుకంగా?
నా మందు కంటనంటే నా ఇప్పుడు అక్కడ పనిచేసిన వేరే దగ్గర పనిచేసిన డబ్బులు చాలా రోజుల నుంచి దాపెట్టుకున్నా, అవే డబ్బులు వాడుకుంటున్నా.
ఆ. ఆ. ఎంత దాపెట్టివే పైసలు?
నా ప పదివేలు దాపెట్టాను.
దాపెట్టుకున్నావా? రోజు కొద్ది కొద్దిగా తీసుకొని
కొద్ది కొద్దిగా తీసుకుంటా,
ఆ.
యాభై వంద అట్లా తీసుకుంటా వాడుకుంటాం సార్.
ఆ. ఎంత తాగుతావు పొద్దుకంగా?
పొద్దుముకల్లా ఒక రెండు శీషాల మందం తాగుతా.
ఆ.
అయితే డాక్టర్లను అడిగితే ఒక శీష మాత్రం తాగమన్నారు అంతే, ఎక్కువ తాగొద్దు అన్నారు.
ఉమ్. ఆహా, ఎక్కువ తాగని చెప్పిండా? ఆ, ఆ.
అప్పటి నుంచి కొద్దిగా తక్కువ అయింది.
కలర్ వేసుకోకపోతే తెల్లగా అయింది కదా జుట్టు.
ఇది చిన్నప్పటి నుంచి ఇట్లే ఉంది సార్.
ఆ, కానీ మంచిగా ఉంది తెల్లగా మొత్తం. ఉమ్, ఉమ్. ఇప్పుడు ఓటు ఇక్కడ కుంట్లూరులో ఉందా ఓటు?
ఓటు ఇక్కడనే ఉంది.
అవునా? ఇప్పుడు kcr పరిపాలన ఎట్లుండేనా అప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
మాకు అప్పుడు kcr పాలననే కొద్దిగా మంచిగా అనిపించింది.
మంచిగా ఉండేనా? ఎందుకు ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి ఏం చేయలేదా?
మాకు ఆ సారు ఏం చేయలేదు కదా.
ఏం చేయలేదా? kcr ఏం చేసిండు మరి నీకేం చేసిండు?
మాకు కొద్దిగా అక్కడ పని చూపించిండు, ఆ డబ్బులే అక్కడ ఇల్లు కట్టుకున్నాను నేను.
ఉమ్. ఆ. ఏం పని చూపించిండు నీకు kcr?
అంటే అక్కడ మండపాలు అవి పెళ్లి మండపాలు, గోపురాలు అన్నీ కడతాం మేము.
ఆ. ఆ. ఇప్పుడు ఈ మూడు నెలల ఎలక్షన్లు వస్తున్నాయి ఇక్కడ మళ్ళా, ఏ పార్టీ గెలుస్తుందంట? టీఆర్ఎస్ఆ, bjp యా, కాంగ్రెసా?
ఏమో సార్ నాకంతా చదువు రాదు.
ఆ. చదివేముంది కానీ నువ్వు ఏ పార్టీకి వేస్తావు? కారు గుర్తుకేస్తావా, చేయి గుర్తుకేస్తావా?
అప్పుడు సార్ని అడుగుతాము, ఈ సార్ ఉన్నాడు కదా ఆయన ఎడ్యుకేషన్ ఎక్కువ చదివిన ఆయన, ఆయన అని బట్టి అడుగుతాము, అడిగి వేస్తాము.
ఆ. ఏ సారు? ఆ. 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 నీకంటే అభిమానం ఉంటుంది కదా, ఏదో ఒక గుర్తు పైన ఏదో పార్టీ పైన ఉంటుంది కానీ.
ఇప్పుడు నేను మాకు ఎవరైతే మంచిగా చేస్తారో ఆలోచించుకొని ఓటేస్తాము.
ఆ. ఆ. ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ పార్టీ వాళ్ళు తిరుగుతున్నారు ఈడ? పేర్లు తెలుసా నీకు? ఎవరి పేర్లన్నా?
ఆయన శివరాములు అంటానని ఉన్నాడు, ఇంకొక ఆయన మా ఇది వెంకటరెడ్డి సారు, ఇంకా చామ
ఆ. ఆ. ఉమ్.
రాజశేఖర్ రెడ్డి, వీళ్ళు ఉన్నారు.
ఆ. అంతే. ఆ. ఆ. ఎవరెవరు అడుగుతున్నారు టికెట్? ఎవరన్నా అడుగుతున్నారా నాకు తెలుసా ఏమన్నా?
తెలియదు సార్, తెలియదు.
తెలియదా? ఆహా.
వాళ్ళు వస్తేనే ఇంటికి వస్తే ఇంటికాడికే వచ్చి ఇంటికి దగ్గరే మాట్లాడి ఎవరికి ఏమంటే అక్కడ అయితే తెలుసు.
ఉమ్. నువ్వు గిట్ ఆ.
నేను అక్కడ పనిచేసిన ఎక్కువ, ఇక్కడ వచ్చి కొన్ని ఐదేళ్ళు ఐదేళ్ళు కూడా కాలే అంతే.
ఆ. ఆ. ఓకే,
అక్కడ అయితే తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళు తెలుసు అన్నమాట.
వాళ్ళు తెలుసు అటు. సరే.